Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ప్రజాభవన్కు పోటెత్తిన జనం, ప్రజావాణిలో సమస్యలు చెప్పుకునేందుకు క్యూ. హైదరాబాద్లోని ప్రజాభవన్కు శుక్రవారం జనం పోటెత్తారు. వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రజావాణిలో తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రజాభవన్ లోపలికి రాజ్భవన్ రోడ్ సిగ్నల్ వరకు దాదాపు కిలోమీటర్ మేర బారులు తీరారు. ఎక్కువ మంది ధరణి సమస్యపై, కొందరు పింఛన్ల కోసం, ఇంకొందరు ఇండ్ల కోసం విన్నవించుకునేందుకు వచ్చారు. ప్రజాభవన్కు పోటెత్తిన జనం అంటూ వెలుగు పేపర్లో ప్రధాన వార్త. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో కిలోమీటర్ మేర ఎవరు వచ్చినా వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేది. ఇప్పుడు ప్రజలకు స్వతంత్రం వచ్చినట్టుంది. స్వేచ్ఛగా ప్రజాభవన్కు వేలాదిగా తరలి వస్తారు. సొంతింటికి కేసీఆర్, యశోద ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్. తొమ్మిదిన్నరేండ్ల తర్వాత నందినగర్లోని నివాసానికి వెళ్లిన బీఆర్ఎస్ చీఫ్, దిష్టి తీసి స్వాగతం పలికిన కార్యకర్తలు. కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్లకుండా హైదరాబాద్లోని పాతింటికి వెళ్లడం జరిగిందనే వార్త. నా కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపొద్దు, ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు, పోలీసులకు సీఎం రేవంత్ ఆదేశం. పోలీస్ శాఖలో హోంగార్డులు సహా ఇతర ఉద్యోగాల భర్తీ చేయండి. ఇప్పటి వరకు చేపట్టిన నియమాల నియామకాలపై రిపోర్ట్ ఇవ్వండి. రాష్ట్రం కోసం రిజైన్ చేసిన మాజీ డీఎస్పీ నళినికి అదే పోస్ట్ ఇవ్వండి. ఊరూరా ప్రజావాణి నిర్వహించండి. ప్రతి నెల సభలు పెట్టాలని ఆదేశం. ధర్నా చౌక్లో నిరసనలు చేయొచ్చు. సీఎం మంత్రుల కాన్వాయ్ వెళ్లే టైంలో ట్రాఫిక్ ఆపం, సిపి శ్రీనివాసరెడ్డి. గత ప్రభుత్వంలో మంత్రులు, సీఎం వెళ్ళేటప్పుడు ప్రజలకు వాళ్ళ కాన్వాయ్ల ద్వారా ఎంత ఇబ్బంది జరిగేదో తెలుసుకున్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అదే సమస్య మళ్ళీ తలెత్తకుండా ఉండాలని సూచించారు. తెలంగాణ కోసం ఉద్యోగాన్ని రాజీనామా చేసిన డిఎస్పీ నళినికి తిరిగి ఉద్యోగం వేయడం, ధర్నా చౌక్ను పునరుద్ధరించడం ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయం. నిర్బంధం నుంచి స్వేచ్ఛ, నియంతృత్వ పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి, ప్రజలకు పాలకులకు మధ్య ఇనుప కంచెలు తొలగినాయి గవర్నర్. గత పాలకుల నిర్వాహంతో అప్పుల కుప్పల రాష్ట్రం, వేల కోట్ల అప్పుల్లో, విద్యుత్ సంస్థల గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థపై రాష్ట్ర ప్రభుత్వ ఫోకస్. త్వరలో ఖాళీల వారీగా శ్వేతపత్రాలు, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, ఆరు నెలల్లోగా మెగా డిఎస్సి, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు, ప్రతి పంటకు మద్దతు ధర. అసెంబ్లీ మండలిని ఉద్దేశించి రాష్ట్ర గవర్నర్ తమిళిసై ప్రసంగం. శుక్రవారం అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న గవర్నర్ తమిళిసై గత ప్రభుత్వాన్ని కడిగిపారేసింది. మేడారం జాతరకు డెబ్బై ఐదు కోట్లు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర కోసం రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. దీంతో వివిధ పనులు చేపట్టడానికి త్వరలో ఆఫీసర్లు టెండర్లు పిలవాలన్నారు. నలుగురు విప్ల నియామకం, ఎస్సీ ఎస్టీ నుంచి ఒక్కొక్కరు ఇద్దరు బీసీలకు అవకాశం. అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్, రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్యను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం.
జోకుడుగాళ్లతోనే బీఆర్ఎస్ ఓటమి. నిజాలు చెప్పేవారిని దగ్గరికి రానియలేదు. ఎర్రబెల్లి సత్యవతి లాంటి వారికి మంత్రి పదవులు ఇస్తే ఉద్యమకారులు బాధపడ్డారు. కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు ప్రజలకు ఇరిటేషన్ పెంచారు. మాజీ ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ అక్కర్లేదు, వారి వెంట కుక్కలు కూడా పడవు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు సంచలన వ్యాఖ్యలు. కామెంట్స్ కలకలం రేపడంతో తాను అలా అనలేదని ప్రకటన. కలకలం రేపిన తక్కెలపల్లి వ్యాఖ్యలు అంటూ మరో వార్త. పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే పోరు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పై సమాంతర పోరు. కిషన్ రెడ్డి జనసేనతో పొత్తు ఉండదని పరోక్షంగా సంకేతాలు. వ్యక్తిగతంగా కించపరిచే పోస్టు పెట్టొద్దని పార్టీ శ్రేణులకు వార్నింగ్. రాష్ట్రంలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందన్న తరుణ్ చుగ్. బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆఫీస్ బేరర్ల మీటింగ్లో మాట్లాడిన కిషన్ రెడ్డి అంటూ ఒక వార్త. బీజేపీని కిషన్ రెడ్డి జాకి పెట్టినా లేపలేడు. ఇది కిషన్ రెడ్డి వల్ల కాదు. Please subscribe.